Hi viewers, welcome to my channel. A P deputy C M అయిన Pawan Kalyan గారు janasena పార్టీ అధినేత. అయితే ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, Pawan Kalyan గారు వాళ్ళ అభిమానులకే కానీ, janasena కార్యకర్తలకే కానీ, లేకపోతే janasena శ్రేణులు ఎవరైనా వీర మహిళలే కానీ, లేకపోతే కార్యకర్తలు జన సైనికులు కానీ ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా Pawan Kalyan గారు అయితే వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు వార్నింగ్ ఏంటి? Pawan Kalyan గారు వాళ్ళ అభిమానులకు వార్నింగ్ ఇవ్వడం అంటే ఇదంతా విచిత్రంగా ఉంది అని అనుకోవచ్చు. ఎందుకంటే Pawan Kalyan గారు ఎప్పుడు కూడా ఎవరిని కూడా అంత సాధారణంగా ఒక మాట అనరు. అది కూడా ఆయనకు బాగా గుండెల్లో హత్తుకునే అభిమానులు అయితే అస్సలు ఒక మాట అనడానికి కూడా ఆయన ఖచ్చితంగా ఆ పొరపాటును కూడా అనరు. కాకపోతే ఏంటంటే అసలు వార్నింగ్ అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. పార్టీ అంటే janasena పార్టీ శ్రేణులు ఎవరైనా కూడా, జనసేనకు సంబంధించిన శ్రేణులు ఎవరైనా కూడా, కార్యకర్తలే కానీ ఎవరైనా కూడా రాష్ట్రంలో ఏపీ ఏపీలో ఎన్డీఏ కూటమి ఆ ప్రభుత్వం అనేది అధికారంలో ఉంది. ఎవరు కూడా ఆధారాలు లేకుండా తప్పుడు ప్రచారాలతో పార్టీని కానీ ఎవరిని కూడా అంటే అది ప్రభుత్వాన్ని కూడా ఎవరిని కూడా నిందించకూడదు నిందించకూడదు ఆధారాలు లేకుండా ఎవరిని కూడా తప్పు బట్టి మాట్లాడకూడదు. రెండోది వచ్చేటప్పటికి ఆ అధికారిక సమావేశాల్లో ఆ పిలుపు లేకుండా సమావేశాల్లో పాల్గొనడం కానీ, లేకపోతే ఆ ప్రోటోకాల్ ని దాటడం కానీ, లేకపోతే అధికారుల మీద ఆ నోటుకొచ్చినట్టు మాట్లాడడం కానీ, ఇలాంటి విషయాల్లో ఏది కూడా janasena శ్రేణులు ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా Pawan Kalyan గారు చెప్పిందే వేదం అనేటట్టు మాట్లాడాలి. ఎందుకంటే ఏది కూడా ఎవరిని కూడా ఆధారాలు లేకుండా తప్పుగా కూడా దురుసుగా కానీ, మీడియా ముఖంగా కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ, ప్రెస్ మీట్లలో కానీ ఎక్కడా కూడా తప్పుగా మాట్లాడొద్దు, వివరాలు తెలియకుండా మాట్లాడొద్దు, ఎవరు కూడా ప్రభుత్వాన్ని నిందించొద్దు. సోషల్ మీడియాలో కూడా పోస్టులు కూడా ఆ విచ్చలవిడితనంగా ఎవరి మీద కూడా తప్పుడు రాతలపై రాయడం కానీ, తెలిసి తెలియక మాట్లాడడం కానీ ఇలాంటివి ఏవి చేయొద్దు అనేటట్టు Pawan Kalyan గారు అయితే తన అభిమానులకే గాని, కార్యకర్తలకే గాని, కార్యక janasena సైనికులకే గాని, janasena వీర మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అయితే వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే తెలిసి తెలియని మాటలు ఎవరు కూడా ఆడడం వల్ల ఏంటంటే జనాల్లో అపోహలు ఎక్కువైపోతాయి. దాని వల్ల ఏంటంటే ప్రభుత్వం మీద ప్రజలకి నమ్మకం కోల్పోవడం కానీ, ఆ ఊహలు అంటే అపోహలు ఎక్కువైపోవడం వల్ల అంటే బ్యాడ్ నేమ్ అనేది ఎక్కువగా క్రియేట్ అవుతుంది. దీని వల్ల ఏంటంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి Pawan Kalyan గారు అయితే తన యొక్క అభిమానులకు కానీ జన సైనికులందరికీ కూడా ఆ కార్యకర్తలందరికీ కూడా అయితే ఈ వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏ విషయంలో కూడా ఆ పూర్తి వివరాలు లేకుండా ప్రోటోకాల్ ని దా ఉల్లంఘించకుండా, లేకపోతే అధికారుల మీద దురుసుగా మాట్లాడడం కానీ, దురుసుగా ప్రవర్తించడం కానీ, ఆ లేకపోతే ఎక్కడా కూడా రూల్స్ అనేవి అతిక్రమించొద్దు, మీ హద్దుల్లో మీరు ఉండండి, మీ పని మీరు చేసుకోండి అనేటట్టు అయితే ఒక చిన్న వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది ఇవ్వడం కొంచెం మంచిది. ఎందుకంటే కొంతమంది పార్టీ పేరు చెప్పుకొని కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, లేకపోతే ఆ ఏదేదో కొంతమందిని తప్పుగా మాట్లాడడం కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ ఆ మీడియా ముఖం కానీ నోటుకు వచ్చినట్లు మాట్లాడతారు. అవన్నీ కరెక్ట్ కాదని చెప్పి ముందే Pawan Kalyan గారు అయితే పార్టీ తరపున, ఆ పార్టీ శ్రేణుల తరపున ఎటువంటి ఆ ఇబ్బంది అనేది, ఎటువంటి బ్యాడ్ నేమ్ అనేది ఎవరు ఎవరి దగ్గర కూడా ఇంత రవ్వ మాట కూడా అనిపించుకోకూడదని చెప్పి Pawan Kalyan గారు అయితే తన యొక్క అభిమానులకు అయితే హెచ్చరించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా Pawan Kalyan గారు చెప్పారంటే ఆయన అభిమానులు కూడా ఖచ్చితంగా పాటించి తీరుతారని చెప్పి మనకు అర్థమవుతుంది.